భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం 34వ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తేవ్యయం సంభవీతస్య చాకీర్తిః మరణాద తిరిచ్యతే. జనులు నిన్ను పిరికివాడు, పారిపోయిన సైనికుడు అని అంటారు. గౌరవప్రదమైన వ్యక్తికి అపకీర్తి అనేది మరణం కన్నా ఘోరమైనది. గౌరవప్రదమైన వ్యక్తులకు సామాజిక ప్రతిష్ట చాలా ముఖ్యమైనది. క్షత్రియులకు సహజముగా ఉన్న గుణములు, ప్రకృతి త్రిగుణములు వారికి కీర్తి, గౌరవం చాలా ముఖ్యమైన వాటిగా భావింపచేస్తాయి. వారికి అగౌరవం, అపకీర్తి అనేవి మరణం కన్నా నీచమైనవి. ఉత్తమ స్థాయి జ్ఞానాన్ని అందుకోకపోయినా కనీసం ఈ నిమ్న స్థాయి జ్ఞానం వల్లనైనా ప్రేరణను పొందవచ్చు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇది గుర్తు చేస్తున్నాడు. యుద్ధభూమి నుండి పిరికితనముతో పారిపోయిన సైనికుడిని సమాజం నుండి వెలివేస్తారు. తన కర్తవ్యాన్ని విస్మరిస్తే ఇంతటి అపకీర్తి, అగౌరవం అర్జునుడికి కలుగవచ్చు.